విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. బాబాను చేరినటువంటి ప్రతి భక్తుడి జీవితం కూడా తప్పకుండా మలుపు తిరుగుతుంది. బాబా దగ్గరికి చేరకముందు, చేరిన తర్వాత కూడా మన యొక్క లక్ష్యాలు, గమ్యాలు అనేక రకాలుగా ఉంటాయి. మనము మన జీవితం ఒక రకంగా ఉండాలని చెప్పి మనం భావిస్తాం. కానీ బాబా మన జీవితము ఏ విధంగా ఉంటే మన జన్మ శోభిస్తుందనేటువంటిది బాబా నిర్ణయిస్తాడు. చాలామంది మనం బాబా మార్గంలోకి వచ్చిన తర్వాత కూడా మన యొక్క లక్ష్యాలను, ఉద్దేశాలను, మన జీవితం యొక్క ప్రయాణానికి సంబంధించినటువంటి దాంట్లో పెద్దగా వాటిని మనం మార్పు కోరుకోం. బాబా దగ్గరికి వచ్చి బాబా దగ్గరికి వచ్చి కోరుకునేటువంటిది ప్రధానంగా నేను ప్రయాణం చేస్తూ ఉంటాను, ఆ ప్రయాణం చేసేటువంటి రోడ్డు ఎటువంటి గుంతలు గతుకులు లేకుండా చూడు బాబా అని అడుగుతాం. కానీ నిజంగా బాబా దగ్గరికి వచ్చిన తర్వాత అడగాల్సినటువంటి విషయం ఏమిటంటే, బాబా నాకు దిక్కుతోచినటువంటి స్థితి నాది, కాబట్టి నా జీవిత ప్రయాణము ఎలా సాగాలనేటువంటిది నీవు నిర్ణయించు. నువ్వు ఎన్ని మలుపులు తిప్పినా సరే నేను తిరగడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మొదట బాబా వద్దకు వచ్చిన తర్వాత మన జీవితాన్ని మలుపు తిప్పుకోవడం కొంత కష్టం కావచ్చు. కానీ ఒక్కసారి మలుపు తిరిగిన తర్వాత ఇక మన మార్ మన జీవనం యానం అనేటువంటిది ఎత్తుపల్లాలు కాదు కదా, కనీసం గుంతలు కూడా లేకుండా అంత భద్రంగా బాబా మనల్ని చేరాల్సినటువంటి గమ్యానికి చేరుస్తారు. అయితే ఈ యొక్క చిన్న విషయాన్ని, ఈ చిన్న లాజిక్ని మనం మిస్ అవుతాం. మనం ప్రయాణం చేస్తూ ఉంటే బాబా మన కోసం రోడ్డు వేయాలని చెప్పి మనం అనుకుంటాం. కానీ బాబా మన కోసము ఓ ప్రత్యేకమైనటువంటి రూట్ మ్యాప్ను తయారు చేస్తాడు. ఎందుకంటే మానవ నైజము మనము ఏది కోరుకుంటే దాని వెంటనే పడి పరిగెడుతూ ఉంటాం. కానీ బాబా మనల్ని సరైనటువంటి దిశలో ప్రయాణింపజేయాలని చెప్పి బాబా చూస్తుంటాడు. కాబట్టి బాబా దగ్గరికి వచ్చిన తర్వాత మనము బాబాకు మన జీవన ప్రయాణాన్ని ఏ విధంగా వెళ్ళాలి, ఏ దారి వెంట వెళ్ళాలనేటువంటిది ఖచ్చితంగా అది మనము బాబాకు వదిలేయాలి. అలా వదిలేస్తే బాబా మన జీవితాలను తప్పకుండా ఒక సరైనటువంటి దిశలో నడిపిస్తాడు. ఈరోజు చాలామంది మనం బాబా దగ్గరికి వచ్చినప్పుడు రకరకాల లక్ష్యాలతోటి మన ప్రయాణం ఇలా ఉండాలని చెప్పి వస్తాం. కానీ బాబా దగ్గరికి వచ్చి జీవితమే సర్వస్వమే బాబా అని చెప్పి ఎవరైతే భావిస్తామో నడిచేటువంటి కాలంలో మనల్ని ఏ దిశగా ప్రయాణింపజేస్తే మనం సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటామో ఆ విషయాన్ని బాబాకు వదిలేస్తే నిజంగా జీవితాలు చాలా అద్భుతంగా ఉంటాయి. సాధారణంగా మనకు వచ్చేటువంటి సమస్యలన్నీ కూడా మనం వేసేటువంటి తప్పటడుగుల ద్వారా వచ్చేటువంటిది, తప్పుడు మార్గంలో ప్రయాణిస్తున్నప్పుడు వచ్చేటువంటిది. ఇరుకైనటువంటి వన్ వేలో మనం ఎదురుగా వెళ్తే ఎంత ప్రమాదమో, మన జీవితము మన చేతుల్లోకి తీసుకొని దాన్ని మనమే డ్రైవ్ చేయాలనుకోవడం అంతకంటే పెద్ద ప్రమాదం అన్నమాట. ఎందుకంటే మనం ఏమాత్రం కూడా దిగులు చెందాల్సినటువంటి అవసరం లేదు. మన జీవన నావను నడిపించడానికి మనకు సద్గురువు దొరికాడు. సద్గురువు దొరికిన తర్వాత మనము ఏ మాత్రము కూడా మన ప్రయాణానికి సంబంధించి ఏ చింత కూడా పెట్టుకోకూడదు. ఎవరమైతే మన జీవన ప్రయాణాన్ని బాబాకు అప్పగిస్తామో మనలో గొప్ప సమూలమైనటువంటి మార్పులను తీసుకొస్తాడు. అందులో భాగంగా ఏం చేస్తాడంటే, మనకు ఏ ఆసక్తులైతే ఉంటాయో ఆ ఆసక్తులపైన మనకే విరక్తి కలిగేలాగా చేస్తాడు తెలుసా. ఇది సద్గురువు దగ్గర ఉన్నటువంటి గొప్ప చమత్కారం. బాబా చమత్కారాలంటే ఏదో ఉద్యోగం రా రావడమో, లేకపోతే మంచి మార్కులతో పాస్ అవ్వడమో, పెళ్లి కావడమో, పిల్లలు పుట్టడమో ఇవి కాదు బాబా యొక్క మహత్తు. బాబా యొక్క మహత్తు నీ జీవితానికి ముడిపడి ఉన్నటువంటి విషయాలపైన ఎక్కువగా ప్రభావం ఉంటుంది. ఎందుకంటే మనిషి ఎవరు చెప్పినా మారరు, ఎవరు చెప్పినా వినరు. తనము ఒక పట్టు పట్టాడంటే జీవుడు అది సాధించినా సాధించుకోకపోయినా అనేకసార్లు విఫలమైన దాని వెంటే ప్రయాణం చేస్తూ ఉంటాడు. కానీ బాబా ఎప్పుడైతే మన జీవితాల్లోకి ఎంటర్ అయ్యాడో, ఎంటర్ అయిన తర్వాత మనం మన జీవితాలను బాబాకు సరెండర్ చేస్తామో అప్పటి వరకు మనకున్నటువంటి ఇంట్రెస్ట్లను బాబా సమూలంగా తీసేస్తాడు. మనకే విరక్తి కలిగేలా చేస్తాడు వాటి పట్ల. ఒక వ్యక్తి జూదరి, బాగా పేకాట ఆడతాడు. అతనికి పేకాటతో పాటు బాబా అంటే ఇష్టం. బాబాకు ప్రతిరోజు చెప్పుకొని వెళ్తాడు, బాబా ఈరోజు నేనే గెలవాలి, డబ్బు నేనే తీసుకురావాలని చెప్పి. మరి అది సమయం కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ఏది కోరుకుంటే అది ఇస్తుంది. అట్లా ఆటలో బాగానే ప్రావీణ్యాన్ని సాధించి డబ్బు సంపాదించడం కూడా ప్రారంభిస్తాడు. తర్వాత కొన్ని రోజులకు ఆ ఆట పట్ల తనకు తెలియనటువంటి విరక్తి కలుగుతుంది. అందుకు బాబా ఎంత గొప్ప అనుభవాన్ని ఇచ్చారంటే, ఒకరోజు తన మిత్రుడు రోడ్డు మీద తారసపడతాడు. ఒకప్పుడు బాగా డబ్బుండి ఖద్దరు చొక్కా వేసుకొని పట్టు చొక్కాలు ధరించి తిరిగినటువంటి వాడు ఒక సాధారణమైనటువంటి టీషర్ట్ వేసుకొని మార్కెట్లో కూరగాయలు కొంటున్నాడు. స్నేహితుని పలకరించి అడుగుతాడు, ఏమిటి నీ పరిస్థితి ఇలా మారిపోయిందంటే, నేను అనుకున్నాను నేను ఆడేటువంటి ఆట నాకున్నటువంటి ఇంట్రెస్టు అదే గొప్పదనుకున్నాను, మొదట బాగానే ఉంది, తర్వాత భార్యాబిడ్డలు ఎవరు చెప్పినా వినలేదు, పేకాటలో ఆస్తులన్నీ కూడా తరిగిపోయాయి, ఇప్పుడు ఒక్క భిక్షమెత్తడం తప్ప మిగతా పనులన్నీ చేస్తున్నాను అని అన్నాడు.
తర్వాత రాత్రి వచ్చి ఆలోచిస్తాడు. ఆలోచించి నేను కూడా ఒకరోజు అలాంటి స్థితికే వెళ్తే నా జీవితం ఎంత అగమ్యగోచరంగా ఉంటుంది అని చెప్పి బాబా ముందు నిల్చొని అడుగుతాడు, బాబా నేను దీన్ని వదిలేస్తాను, కానీ ఇప్పటి వరకు నాకు ఈ ఒక్క ఆటే తెలుసు, తర్వాత నా జీవితం ఎలా అనేటువంటిది నాకు అర్థం కావట్లేదు అని చెప్పి ఆ రోజు నుంచి ఆ వ్యసనాన్ని వదిలేసుకుంటాడు. వదిలేసుకొని ఒక చిన్న ఉద్యోగంలో చేరుతాడు. ఆ చిన్న ఉద్యోగం కాస్త పదిహేను సంవత్సరాల్లో తను ఒక ఉన్నతమైనటువంటి మేనేజర్ స్థితికి ఎదుగుతాడు. ఎప్పుడైతే మన జీవితాన్ని బాబాకు అప్పగిస్తామో ఖచ్చితంగా మన జీవితము సరైనటువంటి దిశలో పెట్టి ఒక ఉన్నతమైనటువంటి స్థానాన్ని తీసుకెళ్తాడు. ఆ వ్యక్తి ఆ జూదరుగానే మిగిలిపోతే ఎన్ని ప్రమాదాలను, ఎన్ని విపత్తులను ఎదుర్కొనేటువంటి వాడు. ఎప్పుడైతే బాబాకు మన జీవితాన్ని సరెండర్ చేస్తామో, సరెండర్ చేసి మనకున్నటువంటి ఇంట్రెస్ట్ల పైన విరక్తి కలుగుతుందో అప్పుడు మనం సరైనటువంటి దిశలో మనం ఉన్నట్టు. ఆ రోజు బాబా దగ్గరకు వచ్చినటువంటి అనేక మంది భక్తుల జీవితాలను ఇదే విధంగా మలుపు తిప్పారు. కాశీనాథ్ జోషి ఉరఫ్ కుషాబా. కుషాబా ఒక సద్బ్రాహ్మణ కుటుంబానికి చెందినటువంటి వాడు. ప్రాథమిక విద్య పూర్తి చేసిన తర్వాత తన మాతృభాషలో చదువుకుంటాడు. ఒక చిన్న ఉద్యోగం వస్తుంది, ఒక ఐదు రూపాయలు డబ్బు జీతంగా లభిస్తుంది. తర్వాత వారి కులవృత్తి అయినటువంటి పూజారిగా కూడా, పూజారి అర్చకత్వాన్ని కూడా నేర్చుకుంటాడు. దాని ద్వారా కొంత డబ్బు వస్తుంది. కానీ యుక్త వయసు వచ్చేసరికి కుషాబాకు డబ్బు పైన, గారడీ పైన ఎక్కువ ఆసక్తి కలుగుతుంది. దాంతో తను చేసేటువంటి ఉద్యోగము, అర్చకత్వము ఏది కూడా తనను సంతృప్తిగా ఉండనివ్వదు. దాంతో దత్త మహారాజ్ అని ఒక గురువును ఆశ్రయిస్తాడు. వారికి అనేక విద్యలు వచ్చు, వశీకరణం లాంటి విద్యలు, సమాధి స్థితిలోకి వెళ్ళేటువంటి విద్యలు, అనేక విద్యలు వచ్చు. సరే, ఈ గురువు దగ్గర ఉంటే ఖచ్చితంగా మనకు అనేక విద్యలు నేర్పుతారని చెప్పి వారికి సేవ చేయడం, వారి ఆశ్రమంలో ఉండడం ప్రారంభిస్తాడు. చా కొన్ని రోజుల తర్వాత అడుగుతాడు, నాకు ఏదైనా మంత్ర విద్యను నేర్పండి, నాకు మంత్ర విద్య పట్ల ఆసక్తి ఉంది అని అంటాడు. వద్దు, అవన్నీ కూడా నిరుపయోగమైనటువంటివి, అవేవి కూడా నీ జీవితానికి ఉపయోగపడవు, వద్దు అంటే గురువుకు వద్దు అన్నా సరే గురువును సేవించుకుంటూ అక్కడే ఉన్నాడు. దానికి కుషాబా భక్తిని మెచ్చి ఆ దత్త మహారాజు కొన్ని మంత్రాలను నేర్పిస్తాడు. ఎటువంటివి అంటే చేతుల్లో మిఠాయిలు తెప్పించడం, లేకపోతే రకరకాలైన వస్తువులు తెప్పించడం, గారడి ఇటువంటివి చేస్తూ ఉంటాడు. దాంతో కుషాబా సంతృప్తి పడడు. తనకు వశీకరణ విద్య, సమాధి స్థితిలోకి వెళ్ళేటువంటి విద్యను నేర్పించమని చెప్పి గురువు వెంటబడతాడు.
ఆ దత్తమహారాజు కూడా ఇక విసిగిపోయి ఇటువంటి వాళ్ళు ఇంకా చాలామంది తయారవుతారని చెప్పి తను జనబాహుల్యానికి దూరంగా హిమాలయాల్లో ఉండాలని చెప్పి నిశ్చయించుకొని కుషాబాను కూడా ఢిల్లీ వరకు పట్టుకెళ్ళి ఢిల్లీలో కుషాబాను దింపి, నేను వెళ్తున్నాను, నా కోసం వెతకొద్దు అని అంటే, మహారాజ్ మీరు ఉండగా నాకు నేను నేర్పించమని నేర్పించలేదు, ఈ సగం సగం ఏది కేవలం మిఠాయిలు తెప్పించి వస్తువులు తెప్పించేటువంటి విద్య నాకు ఏమి ఉపయోగపడుతుంది, అందులో మీరు కండిషన్ పెట్టారు, నువ్వు ఏదైనా పదార్థం సృష్టిస్తే దాన్ని అమ్మడం కానీ ఇతరులకు ఏదో డబ్బు తీసుకొని ఇవ్వడం కానీ ఇటువంటివి చేయకూడదని అన్నారు, నా జీవితం ఎలా ఎలా ముందుకు సాగుతుంది అని అంటారు. అప్పుడు ఆ దత్తమహారాజు చెప్తాడు, షిరిడీలో మా జ్యేష్ఠ సోదరుడు ఉంటాడు, ఆయన్నే సాయిబాబా, నేను నిన్ను ఆయనకు అప్పగిస్తున్నాను, వెళ్ళి ఆయన దగ్గర ఉండు, ఆయన చెప్పినట్టు నువ్వు నడుచుకో, నీ జీవితం అద్భుతంగా ఉంటుందని చెప్తాడు. కుషాబాలో ఆశ పుడుతుంది, అరే ఈ గురువు గారికే ఇన్ని విద్యలున్నాయంటే వారి జ్యేష్ఠ సోదరుడు సాయిబాబా. సరే అని చెప్పి నానాసాహెబ్ చందోర్కర్ తోటి స్నేహిత్వం చేసి మెల్లిగా నానాసాహెబ్తో పాటు షిరిడీకి చేరుతాడు కుషాబా. చేరగానే బాబా పెట్టినటువంటి మొదటి కండిషన్, నీ చేతులకు ఉన్నటువంటి ఆ కడియాలు, ఈ తాయితలు ఇవన్నీ తీసి గంగలో పడేసి వస్తే తప్ప నిన్ను నేను స్వీకరించలేను అని అంటారు. సరే కుషాబా అనుకుంటాడు, ఓహో పాత విద్యలన్నీ ఏమి పనికిరావేమి ఇక్కడ, కాబట్టి ఇవి తీసేస్తే ఇంతకైనా మెరుగైనటువంటి సాయిబాబా నేర్పిస్తాడు అని చెప్పి తీసేసి వదిలేసి వచ్చేస్తాడు. వచ్చిన తర్వాత నెల రెండు నెలలు గడుస్తుంది. బాబా ఏ మంత్రోపదేశం చేయట్లేదు, కనీసము సరిగ్గా మాట్లాడడం కూడా లేదు. షిరిడీలో కుషాబాకు ఒక ఇల్లు అంటూ ఏమీ లేదు. పగలు మసీదులో కూర్చొని దాసబోధ చదివేటువంటి వాడు. బాబా చెప్పాడు, నువ్వు దాసబోధ చదువుమని చెప్పి. ఆ తర్వాత అక్కడ ఇక్కడ మసీదులోనే ఏదో ఒక మూలకు పడుకునేవాడు. రాత్రిపూట ఎక్కడ పడుకుంటారో కూడా తెలియదు, ఎక్కడ స్థలం దొరికితే అక్కడ పడుకునేటువంటి వాడు కుషాబా. అట్లా జీవితం గడిచిపోతూ ఉంది. కుషాబా బాబాను అనేక సందర్భాల్లో అడుగుతాడు, బాబా నాకు మంత్ర విద్యల పట్ల ఆసక్తి, ఏదైనా ఒక మంత్రాన్ని కానీ ఏదైనా ఉపదేశం కానీ చెయ్యు అని అంటే, ఒక మూడు నెలలు ఇక్కడ ఉండు నీకు అర్థమవుతుంది అని అంటాడు. మూడు నెలలు బాబానే గమనిస్తూ ఉంటాడు. చాలామంది వస్తుంటారు, ఏదో వాళ్ళ సమస్య చెప్పుకుంటారు, బాబా వింటాడు, వెళ్ళిపోతారు. ఎవరికి ఒక మంత్రం కానీ ఒక ఉపాయం కానీ ఏదీ చెప్పట్లేదు. మరి అటువంటప్పుడు నేను ఇక్కడ ఉండడం వల్ల ప్రయోజనం ఏమిటి అని చెప్పి కుషాబా ఆలోచిస్తూ ఉంటాడు. కానీ బాబా కుషాబాను చాలా ఆప్యాయంగా చూసుకుంటూ ఉంటాడు.
ఆ ఆప్యాయత ప్రేమ ముందు కుషాబాకు ఆ మంత్రవిద్యల పట్ల కానీ దాని పట్ల కానీ ఇంకా ఆసక్తి తగ్గిపోతూ వస్తుంది. పెద్దలు ఎప్పుడు కూడా ఒక మాట చెప్తారు, ప్రేమ ఎంతటి ద్వేషపరున్నైనా ఎంతటి స్వార్థపరున్నైనా ప్రేమ జయిస్తుందని చెప్పి. బాబా చూపినటువంటి ఆ ప్రేమ ఔదార్యము కుషాబాలో ఉన్నటువంటి కాంక్షను పూర్తిగా తగ్గించి వేసింది. అంతేకాదు, కుషాబా జీవితం ఒక ఉన్నత స్థితికి వెళ్ళడానికి బాబా ఒకసారి ఒక మాట చెప్తాడు. ఆ మూడు తలల వారు మీకు తెలుసా అని అడుగుతాడు. కుషాబా ఆలోచిస్తాడు, మూడు తలల వారంటే దత్తస్వామే కదా, దత్తస్వామి అంటే గానగాపూర్లో ఉంటారు కాబట్టి గానగాపూర్ వెళ్ళిరమ్మని బాబా ఆదేశం అనుకుంటా అని చెప్పి బాబా అనుమతి తీసుకొని గానగాపూర్ వెళ్తాడు. తర్వాత మళ్ళీ బాబా ఒక నియమం పెడతాడు, నువ్వు గానగాపూర్లోనే ఉండి నూట ఎనిమిది పారాయణలు గురుచరిత్ర చేయని చెప్తాడు. వెంటనే కుషాబా గానగాపూర్ వెళ్ళి మూడు రోజులకు ఒక పారాయణ చొప్పున పదకొండు నెలల్లో నూట ఎనిమిది పారాయణలను పూర్తి చేస్తాడు కుషాబా. తన మనసంతా కూడా నిర్మలమైపోతుంది, ఎటువంటి ఆవేశ కావేశాలు లేవు. తను ఏ విద్య అయితే నేర్చుకుందామనుకున్నాడో ఆ విద్య పట్ల పూర్తిగా విరక్తి కలిగిపోయింది. ఒక ఏకాదశి రోజు కుషాబాను బాబా పిలుస్తాడు. పిలిచి అడుగుతాడు, బాబు ఏకాదశి అంటే ఏమిటి అని అడుగుతాడు. ఏకాదశి అంటే పవిత్రమైన రోజు అంటారు. ఆ రోజు ఏమి చేస్తారు అని అంటాడు. ఆ రోజు ఉపవాసం ఉంటాం బాబా అని అంటాడు. ఉపవాసం అంటే ఏమీ తినరా అంటే, లేదు బాబా, అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ లేకుండా సాబ్దాని తింటాము అని అన్నాడు. అరే, ఉల్లి తింటే ఏమైద్ది? నేను తింటాను కదా, నేను తిన్నప్పుడు లేని తప్పు నువ్వు తింటే ఏమిటి? కాబట్టి ఉల్లిపాయ అంచుకొని తిను అని చెప్పి రొట్టెనిస్తాడు. బాబా ఉల్లిపాయను అంచుకొని తిని రొట్టె అయిపోతుంది. ఇంకా ఇష్టంగానే కుషాబా ఉల్లిపాయను నంచుకొని తింటూ ఉంటాడు. అప్పుడే ద్వారకామాయిలోకి ఇద్దరు ముగ్గురు భక్తులు వస్తారు. చూశారా, ఆ బ్రాహ్మణుడు ఏకాదశి రోజు ఎంత ప్రీతిగా ఉల్లిగడ్డ తింటున్నాడో అని బాబా అంటాడు. అనగానే వాళ్ళందరూ వచ్చి, ఏంది కుషాబా, నువ్వు సనాతన బ్రాహ్మణ కుటుంబానికి చెందినటువంటి వాడివి, నువ్వు ఉల్లిపాయ తింటున్నావేంటి ఏకాదశి రోజు అని అడుగుతారు. నేను తినడం కాదు, బాబా కూడా అదే తిన్నాడు. బాబా తింటే లేని తప్పు నేను తింటే ఏమొస్తుంది? సా నేను బ్రాహ్మణుణ్ణి, ఆయన సనాతన బ్రహ్మ, ఆయన సాక్షాత్తు పరబ్రహ్మ, మరి ఆయన తిన్నాడు కదా, తింటే నేను తింటే తప్పేముంది అని అంటాడు. బాబా వెంటనే ముందుకొచ్చి అంటాడు, నేను ఉల్లిగడ్డలు తిన్నానా? ఏకాదశి రోజు చిలపల దుంప తప్ప నేను ఏది తినను, నేను ఉల్లిగడ్డ తింటానంటావేంటి, నువ్వు ఉల్లిగడ్డ తిన్నావు, నేను దుంపలే తిన్నాను అని అంటాడు. లేదు బాబా, మీరు ఉల్లిగడ్డని తిన్నారంటే నేను అబద్ధం ఆడను అని చెప్పి బాబా తిన్నటువంటి దాన్ని మొత్తం బయటికి తీస్తాడు. తీస్తే కుషాబా వెళ్ళి వాళ్ళకి చూపెడదామని చెప్పి ఆ బాబా చేసినటువంటి ఆ వాంతిలో ఉల్లిపాయ ముక్కలు ఏరుదామని చూస్తాడు. ఉల్లిపాయ ముక్కలు దొరకలే. ఏం దొరికాయి? కంద ముక్కలు ఉన్నాయి. ప్రత్యక్ష సాక్షి కదా కుషాబా, బాబా ఉల్లిపాయలు తిన్నాడనడానికి. కుషాబా ఆశ్చర్యపోతాడు. ఉల్లిగడ్డను చిలపదుంపగా మార్చాడు, దుంపలుగా మార్చేశాడు. ఎంత గొప్ప యోగశక్తి! ఇంతకు మించినటువంటి యోగశక్తి ఏది ఈ ప్రపంచంలో ఉండదు. కాబట్టి అటువంటి దేహం నుంచి వచ్చినటువంటి ఈ ఉచ్ఛిష్టాన్ని నేను వదలను అని చెప్పి బాబా కక్కినటువంటి ఆ పదార్థాన్ని మొత్తము చేతులతో తీసుకొని నాకేస్తుంటాడు. బాబా చేతులతో కొడతాడు, కాళ్ళతో తంతాడు. అయినా సరే కుషాబా వినడు. ఆ తర్వాత కుషాబాను పైకి లేపి, కుషాబా, నీకు ఏ ఆసక్తులైతే ఉన్నాయో వాటిని నా ఆదేశం ప్రకారం నువ్వు మానేశావు కదా, నువ్వు తృప్తిపడేటువంటి ఒక గొప్ప విద్యను నీకు నేను ఇస్తాను అని చెప్పి చెప్తాడు. ఆ విద్య ఏమిటంటే, ఎవరికైనా సరే ఆపదలో ఉన్నప్పుడు, ప్రమాదంలో ఉన్నప్పుడు, ఎవరైనా ఆరోగ్యపరంగా ఇబ్బంది పడుతున్నప్పుడు నువ్వు పిడికిలి బిగించి నన్ను స్మరిస్తే వెచ్చటి దినుమాయి ఊది నీ చేతికి వస్తుంది, దానిని సద్వినియోగపరచు అని అంటాడు. కుషాబా ఎంతో సంతోషపడతాడు. తను మొదట ఏ దేనికోసం పాకులాడాడు? మంత్రోచ్చరణ, మంత్ర దీక్ష ఇవన్నీ ఉంటే తప్ప మనము దేనిని సాధించలేమని చెప్పాను అనుకున్నాడు. గురువుగారి దగ్గర కొన్ని మంత్రాలు నేర్చుకుని అవి ఇవి సృష్టించడం నేర్చుకున్నాడు. విచిత్రం ఏమిటంటే కుషాబా తన పిడికిలిని బిగించి ఏ మంత్రాన్ని ఉచ్చ ఉచ్చరించేటువంటి వారు కాదు. కేవలం ఆ పిడికిల్ని హృదయం దగ్గర పెట్టుకుని బాబా స్మరణ చేసేవాడు. క్షణాల్లో వెచ్చటి ఊది కుషాబా చేతిలోకి వచ్చేది. కుషాబా ఆ ఊదిని అనేక మందికిచ్చి ప్రాణ సంకటంలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా ప్రాణం పోశాడు కుషాబా. ఇక్కడ ఇంతకుముందేమో మంత్రోచ్చరణ చేసి ఎంతో సాధన చేస్తే తప్ప జిమ్ముక్కుల విద్యను నేర్చుకోలేకపోయాడు. ఇక్కడ ఏ మంత్ర విద్య అవసరం లేదు, ఏ మంత్రము ఉచ్చరించాల్సినటువంటి అవసరం లేదు. కోరుకున్న వెంటనే, బాబాను స్మరించిన వెంటనే ఊది చేతుల్లోకి వస్తుంది. అంటే ఆ రోజు ఆ గురువు గారి దగ్గర నేర్చుకున్నటువంటి విద్య అది చాలా ప్రమాదకరమైనటువంటిది, మంత్రంతో రకరకాల వస్తువులు తెప్పించడం. కానీ ఇక్కడ సరైనటువంటి ధర్మ మార్గంలో బాబా ఏ మంత్రోచ్చరణ లేకుండా, మనం మొదట మాట్లాడుకున్నామే, బాబా వద్దకు రాకముందు మనకు ఏ ఇంట్రెస్ట్లు అయితే ఉంటాయో ఆ ఇంట్రెస్ట్లు మనం వక్ర మార్గంలోకి ప్రయాణించడానికి దోహదపడతాయి. కానీ బాబా దగ్గరికి వచ్చిన తర్వాత మనకు ఏ ఇంట్రెస్ట్ అయితే ఉంటుందో ఆ ఇంట్రెస్ట్నే బాబా, ఆ ఆసక్తినే మన ప్రోత్సహిస్తూ ఆ ఆసక్తిని సత్మార్గం వైపు, సన్మార్గంలో మనం ఉండేలాగా దాన్ని, అటువంటి దాన్ని అనుగ్రహిస్తాడు. కుషాబా మొదట మంత్రశక్తి ద్వారా గారడీ చేయాలనుకున్నాడు. కానీ బాబా తనకి ఏ ఆసక్తి అయితే ఉందో అది గారడీ వైపు కాకుండా ఒక సన్మార్గం వైపు అనేక మందికి ఉపయోగపడేటువంటి గొప్ప వరాన్ని ఇచ్చాడు. ఎప్పుడు కూడా కుషాబా జీవితము ఒక ఆరాటంతో ఏదో సాధించాలనేటువంటి తపంతో ఉండేది. బాబా దగ్గరికి వచ్చినటువంటి మూడు సంవత్సరాల్లోనే తనలో ఉన్నటువంటి అలజడులన్నీ కూడా మాయమైపోయాయి. కుషాబా షిరిడీలో ఉంటున్నాడని చెప్పి తెలుసుకుని తన తండ్రి షిరిడీకి వస్తాడు. షిరిడీకి వచ్చినటువంటి ఆ తండ్రి కొడుకును వెంట తీసుకుపోవాలనుకుంటాడు. వెళ్ళి బాబా దగ్గర అనుమతి తీసుకుంటే బాబా ఒక మాట అంటారు, ఇప్పుడు ఒక్కడిగా వెళ్ళి ఇద్దరిగా తిరిగిరా అని అంటారు. తర్వాత మళ్ళీ కొన్ని రోజులకు తండ్రి కొడుకు ఇద్దరే వస్తారు. ఏంటి ఒక్కరే వచ్చారంటే, లేదు ఇద్దరం వచ్చాం కదా అంటే, లేదు లేదు నేను అన్నటువంటి అది కాదు, కుషాబాకు వివాహం చెయ్యి అని చెప్తాడు. ఆ తర్వాత కుషాబాకు వివాహం జరుగుతుంది. మంచి పేరును సంపాదిస్తాడు. పౌరోహిత్యం చేసుకుంటూ చిన్న ఉద్యోగం చేసుకుంటూ జీవితాన్ని చాలా సుఖంగా గడుపుతుంటాడు. ఆ తర్వాత ఎప్పుడూ కూడా బాబా దర్శనం కోసం ప్రతి నెల వారానికి ఒకసారి వస్తూనే ఉండేటువంటి వాడు. అది గమనించినటువంటి బాబా ఒకరోజు కుషాబాను తన దగ్గర కూర్చోబెట్టుకొని తను ఉంటున్నటువంటి ఊరు శివార్లో ఉన్నటువంటి ఒక స్థలం గురించి వర్ణిస్తాడు. అక్కడ గుబురుగా రెండు చెట్లు ఉంటాయి. ఆ చెట్ల పక్కనే ఒక తోపు ఉంటుంది. ఆ తోపు నానుకొని ఒక ప్రదేశం ఉంటుంది. ఆ ప్రదేశము ఒకప్పుడు మాదే, ఇప్పుడు కూడా మేము అక్కడే ఉన్నాము అని చెప్పి చెప్తారు. వెంటనే ఊరు వెళ్ళి బాబా చెప్పినటువంటి ఆ ప్రదేశాన్ని వెతుకుతాడు. బాగా ముళ్ళకంపలతో అదంతా ఉంటుంది. దాన్ని ఒక గ్రామస్తుడి దగ్గర నుంచి కొనుగోలు చేసి మొత్తం కూడా ఆ స్థలాన్ని శుభ్రపరుస్తాడు. శుభ్రపరుస్తున్నటువంటి సమయంలో ఒక సమాధి అక్కడ బయటపడుతుంది. ఇక తన జీవిత పర్యంతము కూడా ఆ సమాధినే ఆరాధించుకుంటూ ఆ సమాధికి పూజలు చేస్తూ ఒక్క శ్రీరామనవమికి తప్ప మరెప్పుడూ కూడా షిరిడీకి వెళ్ళేటువంటి వారు కాదు కుషాబా. ఆ సమాధి ఒక గొప్ప మహనీయుడిది. తన జీవిత పర్యంతము కూడా ఆ సమాధికి సేవ చేస్తూ తన జీవితాన్ని గడుపుతాడు కుషాబా. అంటే ఎక్కడి నుండి ఎక్కడికి తీసుకొచ్చారో చూడండి కుషాబాను. ఢాకిని శాకిని వశీకరణ వంటి విద్యలు నేర్చుకొని తను డాంబికం ప్రదర్శించాలనుకున్నాడు. కానీ ఆ దత్తమహారాజే మా జ్యేష్ఠ సోదరుని దగ్గరికి వెళ్ళమని చెప్పి బాబా దగ్గరికి పంపించి ఒక అద్భుతమైనటువంటి జీవితాన్ని ప్రసాదిస్తారు. ఇక్కడ మనం గమనించాల్సినటువంటి ఒక ముఖ్య విషయం ఏమిటంటే, గురువు ఎవరైనా కావచ్చు, ఆ గురువు చెప్పినటువంటి మాటను తూచా తప్పకుండా ఆచరించినటువంటి వాడే అసలైనటువంటి శిష్యుడు. కుషాబాకు ఏం చెప్తాడు దత్తమహారాజ్? ఇక నుండి నువ్వు ఎలా ఉండాలి, నీ యోగక్షేమాలు ఏమిటనేటువంటిది మా జ్యేష్ఠ సోదరుడైనటువంటి సాయిబాబా చూసుకుంటారు అని చెప్పి చెప్తాడు. అందుకనే కుషాబా బాబా చెప్పినటువంటి ఏ మాటను కూడా అలక్ష్యం చేయలేదు. ఈవెన్ ఏకాదశి రోజు ఉల్లిగడ్డ తినే దగ్గర నుండి ఏ మంత్రాలు వద్దు, అన్నీ తీసి బయటపడేసి వచ్చేసేయి అని చెప్పి తాయితలను, కంకణాలను అన్నింటినీ కూడా తీసి పడేసి రమ్మంటే మారు మాట్లాడకుండా తీసేస్తారు. ఇది గురు భక్తికి ఉండాల్సినటువంటి లక్షణం, ఒక సద్భక్తుడికి ఉండాల్సినటువంటి నిజాయితీ. బాబా మార్గంలో ఉన్నటువంటి మనందరము కూడా సద్గురువు యొక్క బోధను ఆచరణలో పెట్టినప్పుడే మనము వారిని ఆశ్రయించినటువంటి ఫలితం ఉంటుంది. బాబా ప్రతి ఒక్కరి జీవితాన్ని కూడా సంస్కరించాలని చూస్తాడు. బాబా దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా సంస్కరించబడ్డటువంటి వాళ్ళ అందరికీ మంచి గుణాలు ఉంటాయా అంటే చాలా అరుదు. కానీ బాబా దగ్గరికి వచ్చిన తర్వాత జీవితాలను సంస్కరించుకోలేని వారు చాలా తక్కువ మంది ఉంటారు. సంస్కరించుకోవాలనేటువంటి కాంక్ష ఉన్నటువంటి వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. అందుకనే బాబాను ఆశ్రయించినటువంటి భక్తుల జీవితాలు చివరి అంకంలో చాలా ప్రశాంతంగా ఉంటాయి, చాలా అద్భుతమైనటువంటి జీవితాలను లీడ్ చేస్తారు. మన లౌకిక జీవితంలో ఉన్నటువంటి బాధ్యతల్లో కొంతకాలం వరకు రకరకాల అలర్జులు ఉండవచ్చు కాక, కానీ ఎప్పుడైతే నీ జీవిత చరమాంకం వస్తుందో చాలా గొప్పనైనటువంటి ముగింపు నీ జీవితానికి ఉంటుంది. సినిమా అయినా సరే, నాటకమైనా సరే, జీవితమైనా సరే ముగింపు చాలా మధురంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. అందుకోసం మనము బాబా చెప్పినట్టు కొన్ని విషయాలనైనా ఆచరణలో పెడితే మన జీవిత చరమాంకంలో దాదాపు అన్నింటినీ కూడా ఆచరించేటువంటి అవకాశము, అటువంటి సామర్థ్యము మనకు వస్తాయి. ఆ రోజు బాబా దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళందరినీ కూడా ఇదే విధంగా సంస్కరించాడు. అమీర్ షక్కరు బాంద్రాలో పెద్ద వ్యాపారి. ఏది ఏ వ్యాపారం? కసాయి వ్యాపారం. జంతువులను వధించడానికి కావలసినటువంటి జంతువులన్నింటినీ కూడా బేరం చేసి తీసుకురావడం, వాటిని అమ్మడం, ఇటువంటి కసాయి వ్యాపారం చేసేటువంటి వాడు. అటువంటి కసాయి వ్యాపారి బాగా డబ్బు సంపాదిస్తాడు. బాబా ఒకరోజు అమీర్ షక్కర్తో చెప్తాడు, అమీర్, ఇక వీటిని వదిలేయరాదా? ఎందుకు నువ్వు ఇంకా ఈ పాపాన్ని పెంచుకుంటున్నావు?
నీకు అది వృత్తి అని చెప్పి నువ్వు అనుకుంటున్నావు కాదు, నువ్వు అనేక కర్మలను మూట కట్టుకుంటున్నావు. నీ పూర్వజన్మ సుకృతం వల్ల ఈ జన్మలో నీకు ఆస్తి ఐశ్వర్యం అన్నీ వచ్చాయి, మరుజన్మకు కూడా కొంత వాటిని మిగిల్చుకో అని చెప్పి చెప్తాడు. అది అర్థం చేసుకున్నటువంటి అమీర్ షక్కరు ఆ కసాయి వ్యాపారాన్ని చివరిలో వదిలేస్తాడు, ఇంకా చేయడు. వాటి పట్ల అనాసక్తి కలుగుతుంది. బాబా దగ్గరికి వచ్చిన తర్వాత మనందరి జీవితాలు మలుపు తిరగక మానవు. మలుపు తిరగకపోతే, బాబా చెప్పినట్టు మనం ప్రయాణించకపోతే అనేక ప్రమాదాలకు, అనేక సంకటాలకు మనం గురి కావాల్సి వస్తుంది. కాబట్టి మన జీవితంలో బాబా ప్రయాణం ఏ విధంగా ఏ దిక్కుకైతే సూచిస్తారో ఆ దిశలో మనం ప్రయాణం చేయాలి. అందుకోసం ఎప్పుడూ మనం సంసిద్ధంగా ఉండాలి. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.